హాయ్ ఫ్రెండ్స్, శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి వచ్చాం. కాళ్ళు మాత్రం నొప్పులేస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ కొండ తిరుగుతున్నాం, సరిగా ఫుడ్ లేదు, బెడ్ లేదు, నిద్ర లేదు. రాత్రి తెల్లవారు నిద్రపోవాలా. అందుకే సిగ్గుపట్టు. అది కదా నిజం కదా, అది కదా. స్నానం చేసి ఆ లైన్లో పోయి తెల్లారుజామున నాలుగింటికి దర్శనం అయింది తిరుపతి. నాలుగింటికి దర్శనం అయిందిగా. ఆ నుంచి మళ్ళీ శ్రీకాళహస్తి వచ్చినాం డైరెక్ట్ గా. మా ఆవిడ నిద్రపోతుంది.
నిద్రపోవట్లే.
శ్రీకాళహస్తి ఆ నుంచి ఒక గంట ప్రయాణం. బస్ మళ్ళీ కిందకు వచ్చి బస్ స్టాండ్లో పోయి బస్సు ఎక్కి శ్రీకాళహస్తి వచ్చినాం.
ఈ కాలం అయితే బస్సు ఈ కాలం దిగింది.
మరి పరిస్థితి ఏందో తెలవదు. కాళ్ళని నొప్పులేస్తున్నాయి ఘోరంగా. వామ్ము రాళ్ళు గుచ్చిపోయినట్టు. అంటే మొన్నటి నుంచి కూడా తిరుగుతా ఉన్నాం కదా, ఆగకుండా ఊపిరి పీల్చుకోకుండా. పరిస్థితి ఎలా ఉంది? చెప్పులు మాకు నా మూడు రోజుల నుంచి కూడా చెప్పులు లేకుండా నడుతున్నాం కదా, చెప్పులు లేకుండా నడుతున్నాం. ఆ చెప్పులు తెచ్చుకోలే మేము,
అలవాటు తప్పింది చెప్పులు ఇక.
అలవాటు తప్పిందంటే మాలేసుకున్నట్టే ఉంది వాడికి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం శ్రీశైలం శ్రీకా శ్రీకాళహస్తి. ఇది పక్క కావేరీ నది. ఓం నమ శివాయ. ఎటు పోవాలా ఏది కథ? ఈ శ్రీకాళహస్తి నాలుగు దారులు ఉంటాయి, నాలుగు గోపురాలు ఉంటాయి. అదో గోపురం, పైన శివుడు ఒక్కడ. వెళ్ళిపోతారు వీళ్ళు. అవును, ఏమన్నది ఏమన్నా పొద్దున్నాకటే ఉంది. ఆ లోండరా శ్రీకాళహస్తి ఈశ్వర. శ్రీకాళహస్తి గురించి చెప్పాలంటే ఆ అటు పోతే కావేరి నది ఉంది. ఆ నదిలో స్నానం చేయొచ్చు, ఆ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఒకప్పుడు భక్త కన్నప్ప సినిమా చూసా నేను. ఆ కాలుతో ఇట్లా ఇట్లా అని పూజ చేసి శివ శివ శంకర ఆ స్టోరీ మొత్తం కూడా చూశాను. అదే స్టోరీ అనుకున్నాను. దాని తర్వాత ప్రపంచంలో ఎక్కడా లేకుండా ఇక్కడ ఆ ఏ- ఏది పూజలు ఉంటాయి. రాహుకేతు పూజలు, రాహుకేతు పూజలు, సర్పదోష పూజలు, ఇవన్నీ ఇక్కడే స్పెషల్. మన ప్రపంచంలోనే అన్ని చోట్ల చేస్తారు కొన్ని కొన్ని శివ శివుడి గుళ్ళల్లో. కానీ అసలు పుటక ఆ వాటికి సంబంధించింది మొత్తం కూడా జరిగేది ఇక్కడే. సూర్యగ్రహణం అప్పుడు ప్రపంచంలో అన్ని గుళ్ళు మూస్తారు, ఈ గుడి ముయ్యరు. అది దీనికి స్పెషల్ అన్నమాట. నాకు తెలిసింది చెప్తున్నాను. శ్రీకాళహస్తీశ్వర అని ఆ, శివలింగం చాలా చాలా మామూలు టెంపుల్ కాదు ఇది. ఆ, నవగ్రహ పూజ, ఇక్కడ అన్ని పూజలు చేస్తూ ఉంటారు. టికెట్ వేలంతో ఉంటది. ఆ, సత్యనారాయణ స్వామి వ్రతం, అదే అన్నవరంలో చేసినట్టుగా ఆ వ్రతం చేసినట్టుగా ఇక్కడ ఇది చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. పొద్దు నుంచి ఏం తినలేదు, ఆకలి అవుతుంది.